అస్మద్గురుభ్యో నమః. ప్రేక్షక మహాశయులకు, వీక్షకులకు అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. అనాదిర్భగవాన్ కాలః సంవత్సరోసి పరివత్సరోసి ఇడావత్సరోసి ఇదువత్సరోసి అంటూ వేదం సంవత్సరాన్ని గొప్పగా చెప్పింది. మనకుండేవి అరవై సంవత్సరాలు. దాన్ని పన్నెండు భాగాలు చేసి సంవత్సర, పరివత్సర, ఇదువత్సర, ఇద్వత్సర, ఇడావత్సర అని ఒక్కొక్క దానికి ఒక్కొక్క అధిపతి ఉంటారు. అంతేకాదు, మానవులంతా ఉగాది చూసుకోవాలంటే ఏం చేస్తారు? క్యాలెండర్ కానీ పంచాంగం కానీ చూసుకుంటారు. మరి జంతువులకు ఎలా తెలుస్తుందయ్యా ఉగాది అంది వేదం. వేళాకోళం చేసింది మన్ని. చతుష్పాత్త పశవ అనుయాంతి ద్విపాత్త పశువ. రెండు పాదాలున్న పశువులన్నీ కూడా నాలుగు పాదాల పశువుల్ని అనుసరిస్తాయి కాలాన్ని తెలుసుకోవాలంటే. అంటే ఉగాది మనకంటే ఎక్కువ నాలుగు కాళ్ళున్న జంతువులు తెలుస్తుంటాయి. ఇదెక్కడ గొడవయ్యా అంటే తెల్లారింది అని మనకి ఎప్పుడు తెలుస్తుంది? కోడి కూస్తే తెలుస్తుంది. అంటే మనం టైం పెట్టుకున్నా అలారం పెట్టుకున్నా కూడా ఏవీ లేకుండా అవే కళ్ళు తెరుచుకుంటున్నాయి. అలాగే సాయంకాలం అయ్యింది ఎలా తెలుస్తుంది పల్లెటూళ్ళలోనూ? అంతవరకు మేత మేస్తున్న ఆవులు, గేదెలు, మేకలు ఇవన్నీ ఎదురుకుండా పచ్చగడ్డి బ్రహ్మాండంగా ఉంటుంది, పట్టించుకో, ఇలా దులిపేసుకుని వెనక్కి వచ్చేస్తాయట. అంటే సాయంకాలం అయిపోయిందని చెప్పి వేదం ఎన్ని జోకులు వేసిందో. అంతేకాదు, అసలు ఉగాది అల్పుడండి అన్నారు. అదేమిటయ్యా, యజ్ఞాలు చేయడానికేమో కృత్తికా రామారభ్య, కృత్తికా నక్షత్రంతోటే ఉగాది అన్నారు. అదేమిటి మరి ఇప్పుడు ఆశ్వయుజ మాసం అంటాం, కాదు చైత్రమాసం అంటాం, చిత్రా నక్షత్రం. అదే విశేషం. మానవులంతా వసంత ఋతువులో చైత్రమాసంతో ప్రారంభిస్తారు. మానవులే ఇంకో ప్రాంతాల్లో ఆశ్వయుజ మాసం అంటే దసరా రోజులు. ఇదెక్కడ గొడవయ్యా మహానుభావ అంటే ఉగాది నాడు ఈ రహస్యం మీకు తెలవాలి, దానికోసం చెప్తున్నా. సంవత్సరం అంతా కూడా అర్ధనారీశ్వర తత్వము ఋగ్వేదం చెప్పింది. ఎలాగో తెలుసా? సంవత్సరంలో పన్నెండు నెలలు ఉన్నాయి కదా, మొదటి పన్నెండు నెలలు పురుష భాగంట, రెండో పన్నెండు స్త్రీ భాగంట. అందుకనే చూడండి, చైత్రమాసం వచ్చేసరికి రాముడిగా వచ్చాడు భగవంతుడు. అదే మళ్ళీ ఆశ్వయుజ మాసం వచ్చేసరికి దుర్గా అమ్మవారు వచ్చింది. అంటే ఇటు పురుష ఇటు స్త్రీ.
ఇక్కడ రావణాసురవధ అంటే ఒళ్ళు పొగరు మొత్తం ఉంటుంది, అది తగ్గిస్తాడు. అక్కడ అహంకారం ఉంది, మహిషాసురుడు. ఇది తమాషా. అందుకని ఈ కాలాన్ని రెండు గౌరవిద్దాం మనం. అందుకాదు ఈ సంవత్సరం ఇడావత్సరం అంటారు. దీనికి అధిపతి ఎవరో తెలుసునా? విశ్వావసు. అందుకనే ఈ సంవత్సరం పేరేమిటి? విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసు అంటే ప్రపంచానికంతటికీ కూడా ధనము కలిగించిన వాడు అని అర్థం. ఎవరండి ఆయన ధనం కలిగించేది? అగ్నిదేవుడు. అదెక్కడ కూడా అండి అంటే సూర్యుడుగా వస్తున్నాడా? సూర్యుడు లోపల ఎవరున్నారు? అగ్నిదేవుడు ఉన్నాడు. మరి రాత్రిపూట నక్షత్రాలు వాటిలో ఉన్నారు? అగ్ని ఉన్నాడు. నీకు ఆకలి వెయ్యాలంటే నీ పొట్ట లోపల అగ్ని ఉండాలి. నువ్వు మాట్లాడాలంటే నీ నాలిక మీద అగ్ని ఉంటాడు. అగ్ని లేని చోట లేదయ్యా. ఋగ్వేదం అంతా కూడా అగ్ని మీద ఎన్ని చెప్పారు. ఆఖరికి భగవంతుడికి భక్తుడికి అనుసంధానం ఏదో ఊదుబత్తి అంటారు ఒకళ్ళు. కాదండి, వాళ్ళిద్దరికీ కూడా అనుసంధానం అగ్నిదేవుడు. అందుకనే దీపం వెలిగిస్తాం మనం. అలాంటి విశ్వావసునామ సంవత్సరానికి ఒక్కసారి మనం ప్రార్థన చేసుకుని దాంట్లో ప్రతి నెల ఏమిటి, మరొకటి ఏమిటి, లేదా ప్రతి రాశి నక్షత్రము లాభ నష్టాలు, ఆరోగ్య అనారోగ్యాలు, ఆదాయ వ్యయాలు ఇవన్నీ కూడా సూక్ష్మంగా మాట్లాడుకుందాం. విశదంగా మీ చుట్టుపక్కల పెద్దలంతా చెప్తారు. వాటిల్లో కూడా ఎవళ్ళు చెప్పని కొత్త విశేషాలు సంవత్సరం పాటు మీకు ఉపయోగిస్తాయి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే. ఈ సంవత్సరంలో అధిపతి సూర్యుడు గనక దయచేసి అందరూ కూడా చదువుకోగలిగిన వాళ్ళు ఆదిత్య హృదయం సంవత్సరం పాటు మొత్తం చదువుకోండి. ఒకసారి నియమాలు ఉండాలా, పాటించాలా వద్దా అది మీ ఇష్టం, కానీ ఒక్కసారిన చదువుకోండి. ఈ సంవత్సరం అంతా మీరంతా ఏం చేయాలంటే గుర్తుపెట్టుకోండి, హనుమంతుణ్ణి గురించి కానీ, దుర్గాదేవి గురించి కానీ, లక్ష్మీ పూజలు కానీ, వీటికి సంబంధించిన పూజలు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేసుకోండి. నియమాలు పాటిస్తారా పాటించరా అది మీ ఓపిక. ప్రతిరోజు సాయంకాలం ఇంటికి ఉప్పుతో దిష్టి తీసుకోండి. అలాగే లేకపోతే చిన్న హారతి కర్పూరం బిళ్ళ, అది పూరి గుడిసె కావచ్చు, పెద్ద మల్టీ డైమెన్షనల్ ఫ్లాట్ కావచ్చును, దిష్టి తీసుకోండి, క్షేమం కలుగుతుంది. ఇక meena rasi పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, అలాగే రేవతి నాలుగు పాదాలు. ఇది ఉన్నవాళ్ళు meena rasi కిందకు వస్తారు. మీనమునకున్న విశేషం ఏంటో తెలిసిన, పిల్లలని చూపుతోటి రక్షిస్తుంది. అది పాలివ్వదు, తిండి పెట్టదు. ఆ పిల్లలుంటే ఇలాగే రెప్ప వాల్చకుండా చూస్తుంటుంది. అందుకనే స్వామి కూడా మీనావతారం ఎత్తాడు. అది విశేషం ఇక్కడ. అంచేత చూపుతో రక్షించేది చేప, స్పర్శతో రక్షించేది వరాహము, మనస్సుతో రక్షించేది తాబేలు కూర్మము. ఎన్ని రహస్యాలున్నాయో జ్యోతిషంలోనూ. అది వీళ్ళు ఆదాయం ఐదు, వ్యయం ఐదు, అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. వీళ్ళందరికీ కూడా క్షేమం కలిగించేది ఎవరో తెలిసినా హనుమంతుడు. సీతాదేవి అంటుంది, అంతా వింది, చెప్పిందంతా వింది. త్వం అస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. హనుమ, ఏ క్షణం ఇక్కడికి వచ్చావో, ఏ క్షణం నీ చూపు నా మీద పడిందో, ఏ క్షణం నా చూపు నీ మీద పడిందో తెలియదు, కానీ నాకు నమ్మకం కలిగించావు. త్వం అస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం. నువ్వు ఒక్క పని చెయ్యాలి, చేస్తే నువ్వు నిజంగా రామదూతవి అని నేను నమ్ముతా. ఎలాగో తెలుసునా? త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. నువ్వు వెళ్ళెక్కడికి వెళ్ళు, వాచా ధర్మమాప్నుహి, రాముడికి నా సంగతి చెప్పు, ఇక్కడికి తీసుకురా, రాక్షసంహారం చేయించు, నా దుఃఖాన్ని తొలగించు, అప్పుడు నమ్ముతాను నువ్వు రాముడికి దూతవని చెప్పి. ఎంత ఒట్టు పెట్టిందండి. త్వం అస్మిన్ కార్యనియోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరోభవ. చాలామందికి తెలియదు ఈ మంత్రం సీతాదేవి చదివిందన్నాడు ఒక హనుమదాలయంలో ఉన్న పూజారి గారు. ఆయన మంత్రం చదవలేదమ్మా, అది మనకి మంత్రం, అది అమ్మవారు చెప్పిన మాట. ఇది చేసినట్టయితే దుష్కర కార్యసిద్ధి, ఉద్యోగాల్లో ప్రమోషన్ కానీ, పరీక్షల్లో జయము కానీ, పనిలో సక్సెస్ కానీ ఇవన్నీ కూడా వస్తాయి. ఈ రాశివారే కాదు, అందరూ చదువుకోవచ్చు ఇది. అంతేకాదు, సంవత్సరం అంతా సుందరకాండ చదువుకోండి, సుందరకాండ వినండి, ఆంజనేయ స్తవం చదువుకోండి, శివుని స్తోత్రం చదువుకోండి, దత్తాత్రేయుల వారిని చదువుకోండి, మీకు క్షేమం కలుగుతుంది. మీనరాశి వారికి అన్ని రకాల ఫలితాలు ఉంటాయి, సర్వారోగ్య సిద్ధి జరుగుతుంది. కానీ ఉదయం పూట మాత్రం తప్పనిసరిగా సూర్య దర్శనం చేసుకోండి. కనీసం పదకొండు ఆదివారాలు ఒక గుప్పెడు జీడిపప్పు తులసి కోట దగ్గర పెట్టి సూర్యుడికి చూపించి మీరు ప్రసాదంలా తీసుకోండి. మీకు అన్ని రకాల ఫలితాలు లభిస్తాయి. విశ్వావసునామ సంవత్సరం అన్ని రాశుల వారికి కూడా అన్ని రకాల సత్ఫలితాలు ఇప్పించుగాక. మరలా ఒక్కసారి చెప్తున్నాను, విశ్వావసు విశ్వమునకే వసు అయినవాడు, సకల ప్రపంచానికి సంపద సూర్యుని వల్ల. ఎంచేతంటే ఒకప్పుడు ఈ భూమండలం అంతా మండుతున్న అగ్నిగోళంలా ఉంటే పక్షులన్నీ పైనే ఉండిపోయాయి. అప్పుడు ఇక్కడ అగ్ని ఈ భూమి మీద చక్కగా ఆయన యజ్ఞం చేశాడు, చల్లారింది. అప్పుడు సూర్యోదయం అవుతుంటే ఈ చల్లదనం చూసి పక్షులు తెల్లారిందని చెప్పి బయటికి రావడం ప్రారంభించాయి. అంచేత భూమండలానికి క్షేమం కలిగించిన వాడు సూర్య భగవానుడు. వేడిని కలిగిస్తున్నాడు, కాంతిని కలిగిస్తున్నాడు, నీళ్లని తీసుకుని మళ్ళీ వే విధాలుగా అంటే ఏమిటి, పన్నులు వసూలు చేసిన ప్రభుత్వం పనులు చేసినట్టుగా ఇక్కడ కూడా సూర్యుడు నీటిని తీసుకుంటున్నాడు, వెయ్యి రకాలుగా వర్షాలు కురిపిస్తున్నాడు. సూర్యుడు చేసే పని అది. నక్షత్రాలకి కాంతినిస్తున్నాడు, చంద్రుడికి కాంతినిస్తున్నాడు. విశ్వావసు, సూర్యుని అర్థం ఉంది, అగ్ని అని అర్థం ఉంది. అంచేత ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ సర్వ విధములైన శుభములు కలిగించుగాక అని చెప్తూ ఈ చెప్పిన రాశి ఫలాల్లో ఉండే అంతరార్థం అంతా కూడా ఋగ్వేదంలో మూడవ మండలంలో ఉన్న రహస్యం ఇది. స్వస్తి.